అది పొత్తు వల్ల వచ్చిన నష్టం కాదు, అది ఇంటర్నల్ మ్యాటర్.
అవును. కానీ వీళ్ళ లక్ష్యం చీలిపోతుంది కదా అంటున్నాను నేను. వీళ్ళ లక్ష్యం ఏంటి?
అంటే అది నేను అనేది ఎన్డీఏ లక్ష్యం కాదు, అది చంద్రబాబు ఆలోచన తీరులో ఉన్నటువంటి వాళ్ళని ముందు నుంచి నువ్వు పని చేయని చెప్పి చివరిలో వచ్చేటప్పటికి మార్చేసేసి డబ్బులు ఎన్నో కొలవు అనుకున్నప్పుడు నువ్వు ముందు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అదే. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇదిగో నీ దగ్గర ఇంత డబ్బులు ఉంటేనే నీకు సీట్ ఇస్తాను, లేదా నువ్వు ఈ కులపోడు అయితేనే సీట్ ఇస్తాను, ఏ కులపోడులోనైనా ఇంత డబ్బు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేదన్నా కనుక ముందు నుంచి కన్విన్స్ చేసి ఉంటే చంద్రబాబు అప్పుడు వేరేగా ఉండేది. ఇప్పుడు ప్రభాకర్ చౌదరి మొదట్లో ఒక సామాజిక ప్రోగ్రామ్స్ నడిపేవాడు, ఏది ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా.
హ్మ్. హ్మ్.
నాకు బాగా గుర్తు, TV9లో లైవ్లో కూర్చుంటుండేవాడు అతను ఫ్యాక్షనిజం ఇష్యూస్ వచ్చినప్పుడల్లా కూడా.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా అయ్యాక తెలుగుదేశం పార్టీ అతన్ని పికప్ చేసుకుంది.
హ్మ్.
అతను ఇంతకాలం కష్టపడ్డాక ఇప్పుడు రావట్లేదు. ఇప్పుడు మీసాల గీత క్రిందటిసారి తన అభ్యర్థిగా పెట్టారు, ఓడిపోయేటప్పుడు తనగా పెట్టి అంతకుముందు గెలిచింది కదా 2014లో, తర్వాత తీసుకొచ్చి అదితికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి అక్కడ ఎంపీ సీటు విజయనగరం ఆయనకి ఇచ్చేసేసుకుని అశోక్ గజపతిరాజుకు, అదితి గజపతిరాజుకు, ఇది అమ్మాయికి వదిలేసి ఉంటే సరిపోయేది కదా.
అవును. హ్మ్.
కాబట్టి పోటీ అది ఇంటర్నల్ మ్యాటర్. అది బీజేపీలో కూడా ఇప్పుడు ఎదురు తిరిగే వాళ్ళు ఉండొచ్చు, కానీ బీజేపీ కంట్రోల్ చేయగలుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు పరిపూర్ణానంద స్వామి ఎదురు తిరుగుతున్నారు అక్కడ, జనసేనలో కొంతమంది అంటున్నారు కాబట్టి జనసేనలో కంట్రోల్ చేస్తున్నారు.
హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
ఇవి కూడా మేబీ కంట్రోల్ అవుతాయి.
హ్మ్.
లేదనుకోండి అయినా కూడా ఉన్నారు రెబల్స్గా అంటే తెలుగుదేశం వెనక నుండి నడిపిస్తున్నటువంటి కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బీజేపీ జనసేన ప్రాంతాల్లో తెలుగుదేశం వాళ్ళు కనుక రెబల్గా పోటీ చేస్తే అది ఖచ్చితంగా టీడీపీ తెర వెనక.
హ్మ్.